ప్రోగ్రాంకి నేను రావడం అనేది నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే ఆర్డీఓ మేడం గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున జరిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు సూపర్ హిట్గా నిర్వహించు నిర్వహించడం, అదే కాకుండా సంక్షేమం అండ్ అభివృద్ధి రెండు జో అండ్ రెండింటిని ఒకే విధంగా చ పరుగులు పెట్టిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు నేడు రాష్ట్రంలో ప్రతి మహిళ తన సగౌరవంగా జీవిస్తూ స్వయం ఉపా ఉపాధి కోసం ముందడుగులు వేస్తున్నారు. అది చాలా ఆనందంగా ఉంది. ఒక మహిళగా నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ ఇప్పుడు అదే దాంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ P four P four program, people public private partnership అనేది అభివృద్ధికి అభివృద్ధికి కొత్తగా ఇంకొక నిర్వచనం అని చెప్పచ్చు. ప్రజలకు ప్రజలు ప్రజలు కూడా భాగస్వాములు అయ్యి సంపూర్ణ అభివృద్ధి కోసం ఈ కార్యక్రమం అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈరోజు నేను ఆత్మకూరు నియోజకవర్గం రావడం, గతంలో మా నాన్నగారు పర్ పర్యటించినప్పుడు ఇక్కడున్న ఈ బాలు కుటుంబానికి ఆర్థిక సహాయంగా తను ఇంకా ఫ్యూచర్లో ఏవేది చదువుకోవాలన్నా ఏ సహాయం చేయడానికి కూడా నేను తోడుగా ఉంటానని నాన్నగారు చెప్పడం, ఆ వీడియో నేను చూశాను. అది నా పుట్టినరోజు సందర్భంగా ఆయన ప్రకటించడం అనేది నాకు ఈ జన్మకి ఇంకేమీ అక్కర్లేదు, అవసరం లేదు. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వాములు చేశారు ఆయన. ఇప్పుడు ఈ కార్యక్రమానికి నేను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు రావడానికి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే యువ నాయకుడు విద్యా IT శాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారి స్ఫూర్తితో, అలాగే మా నాన్నగారి సూచనలతో నేను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామి అవ్వాలని నేను నిర్ణయించుకున్నాను. అదే దిశగా ఈరోజు ఆత్మకూరు మండలంలో బండారుపల్లి గ్రామానికి చెందిన బొమ్మిరెడ్డి మల్లీశ్వరి గారి కుటుంబాన్ని దత్తత తీసుకోవడం జరిగింది.
ఈ పీ ఫోర్ కార్యక్రమం భాగంగా వారికి నెలవారీ మెస్ బిల్లు, అలాగే ఆత్మకూరు గవర్నమెంట్ పాలిటెక్ కళాశాలలో పాలిటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. ఆ బాబుకి జైపూర్ కాలు ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఈ పీ ఫోర్ ప్రోగ్రాం ద్వారా మనం అందరం ఒకటి ఆలోచించాలి. ఇది ముఖ్యమంత్రి వర్యులు ఆయన గారి విజన్ ఎలా ఉంటుంది అనేది గతంలో మనం అందరం చూసాము. గతంలో ట్వంటీ విజన్ ట్వంటీ ట్వంటీ అంటే ఇదేదో చెప్తున్నారు అని ఆయన్ని చాలామంది విమర్శించారు. కానీ అలా జరగలేదు. ఈరోజు హైదరాబాద్లో హైటెక్ సిటీ ఉందంటే దానికి కారణం మూలం ఆయనే. అలానే మన ఆంధ్రప్రదేశ్లో కూడా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ ఆంధ్రప్రదేశ్ అవ్వాలన్నదే ఆయన కల. దానికోసం ఇక్కడుండే మనం అందరం కూడా చెయ్యి చెయ్యి కలిపి ఆయనకి తోడుగా ఉండి ముందుకు నడిపిస్తే ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేయొచ్చు. ఇలాంటి మార్గదర్శకంగా మనం కూడా పాలు పంచుకునే దానికి అవకాశం వస్తుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా.